ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకి నమస్కారం. విద్య నేర్పినటువంటి గురువు పాదాలకి శిరస్సు వంచే నమస్సు. రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితాలను మనం తెలుసుకుందాం. గోచార రీత్యా గ్రహాలు గతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకొని ఒక్కొక్క రాశిలోకి వెళదాం. ఒకటవ తేదీ నుంచి జూన్ పద్నాలుగో తేదీ జూన్ వరకు రవి వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెల అంతా కూడా మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు పన్నెండో తారీఖు వరకు జూన్ వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెల అంతా కూడా వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు వచ్చేసి పన్నెండో తేదీ జూన్ వరకు వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా కుంభరాశిలో సంచరించటం జరుగుతుంది. రాహువు ఈ నెల అంతా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. అలాగే కేతుగ్రహం ఈ నెల అంతా కూడా కన్యారాశిలో సంచరించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. జూన్ ఇరవై నాలుగు మాస ఫలితాలు simha rasi వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. simha rasi వారికి ఈ జూన్ మాసం అంతా అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కలిసి రావడం, ముందుకు సాగడం కూడా జరుగుతుంది. గృహంలో అందరూ వీరికి సహకరించడం కూడా జరుగుతుంది. గృహంలో అందరితో కలిసి ఆనందాన్ని పంచుకోవడం కూడా జరుగుతుంది. సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. మీకంటూ సంఘంలో ఒక స్థానాన్ని ఏర్పరచుకోగలుగుతారు. ఆనందకరమైనటువంటి విషయాలు వింటారు. ఈ నెలలో రావలసినటువంటి డబ్బులు కూడా మీకు సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. క్రయ విక్రయాలలో మంచి లాభాలను పొందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి వీరికి. సంఘంలో గొప్ప గొప్ప వారితో పరిచయాలు ఏర్పడతాయి. వారి వల్ల మీకు మంచి లాభం కలుగుతుంది. అలాగే ఈ simha rasi భార్యాభర్తలకు మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. భార్యాభర్తలు ఒకరికి ఒకరు అర్థం చేసుకోవడం జరుగుతుంది. వారు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి కోరికలు నెరవేర్చుకునేటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. బాధ్యతలు వీరికి పెరుగుతాయి. ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. మధ్యలో మీకున్నటువంటి చెడు అలవాట్లన్నీ కూడా ఈ దూరం చేసుకోవడం మంచిది అనుకుని దూరం చేసుకుంటారు. విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి, విజయాన్ని సాధిస్తారు. తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెడతారు. చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. అనుకున్న గోల్ని కొట్టడం జరుగుతుంది. వాహనాలు కొనుగోలు చేస్తారు. తల్లిదండ్రులు పిల్లల కోసం ఎలక్ట్రానిక్ బైకులు కానీ ఎలక్ట్రిక్ వాహనాలు కానీ కొనిపెట్టడం కూడా జరుగుతుంది ఈ మాసంలో. కుటుంబంలో ఉన్నవారంతా విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. కొన్ని శుభకార్యాలని కొన్ని శుభకార్యాలు కూడా కొన్ని శుభకార్యాలకి వెళ్ళడం కూడా జరుగుతుంది.
సంఘంలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. మంచిగా ఒక గొప్ప వ్యక్తులుగా గుర్తింపు పొందుతారు. అలాగే రాజకీయ పరంగా రాజకీయ పరంగా రాజకీయాలలో ఉన్నవారు మంచి పదవుల్ని అధిరోహించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రజల మన్ననల్ని పొందుతారు. ప్రజల మనసులో నిండిపోతారు. మీరు ప్రజల కోసం ఏం చేయాలనేటువంటి ఆలోచనలు ఏర్పరచుకోవడం కూడా జరుగుతుంది. వివాహాది శుభకార్యాలు కూడా ఇంట్లో ఆగిపోయినవన్నీ కూడా ముందుకు సాగుతాయి. కొంత శుభకార్యాలకు కూడా కొంత డబ్బు ఖర్చు పెట్టడం కూడా జరుగుతుంది. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. బంగారు వాహన, బంగారుతో సంబంధించినటువంటి వస్తువులు, రిపీట్, బంగారు నగలు కొనేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కొంతమేర ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాంట్రాక్టు రంగంలో పనిచేయడానికి కూడా కొంత ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రయత్నం చేసేవారికి కాంట్రాక్ట్ ఉద్యోగాలు దొరికేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడటానికి ఒక మంచి అవకాశం కూడా ఏర్పడుతుంది. వైద్యుల సహాయ సహకారాలతోటి మీకున్నటువంటి దీర్ఘ వ్యాధులన్నీ కూడా నయం చేసుకోగలుగుతారు. కొత్త కొత్త కాంట్రాక్ట్లను పట్టుకోగలుగుతారు. కొంత డబ్బుని సంపాదించగలుగుతారు. అలాగే ఈ simha rashi వారు ఆర్థిక పరంగా ఎదగడం కోసం ఈశ్వరుడికి ప్రదోషకాలంలో పంచామృతాలతోటి అభిషేకం చేసుకోండి. అలాగే దుర్గమ్మ తల్లికి మీరు పొంగలి నైవేద్యంగా పెట్టండి. తప్పకుండా మీ ఇంట్లో మనశ్శాంతి, ఆర్థిక ఎదుగుదల జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
నవగ్రహాలకి సంబంధించినటువంటి ఆయిల్ మా దగ్గర లభించడం జరుగుతుంది.
ఏ గ్రహానికి ఏ ఆయిల్ వాడితే ఆ గ్రహం యొక్క ఉద్రేకతను మనం తగ్గించవచ్చు, మనకి అనుకూలంగా ఏ విధంగా ఉంటాయనేది మేము మీకు చెప్పడం జరుగుతుంది. ఆ ఆయిల్ వాడచ్చు. ఈ తొమ్మిది గ్రహాల్లో ఇప్పుడు శని మహాదశ నడుస్తుంది. శనికి సంబంధించినటువంటి ఆయిల్ రాసుకోవడం వల్ల శని యొక్క బాధల నుంచి కొంత విముక్తి ఏర్పడుతుంది. అలాగే గురుగ్రహం బాగలేదు, గురువు యొక్క ఆయిలు మీరు వాడడం వల్ల గురువు యొక్క శక్తి మీకు లభించి గురువు అన్ని విధాలుగా మీకు సహకరించడం జరుగుతుంది. అలా తొమ్మిది గ్రహాలకి తొమ్మిది ఆయిల్స్ మా దగ్గర మీకు లభిస్తాయి. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు, మూలాధార నుంచి సహస్రం వరకు ఉన్నటువంటి ఏ చక్రమైతే మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్ర, ఏ చక్రానికైతే ఇబ్బందికరం ఉంటుందో ఆ చక్రానికి సంబంధించినటువంటి అనారోగ్యం మనకి ఏర్పడటం జరుగుతుంది. మన శరీరంలో ఉన్నటువంటి ఆ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర మీకు లభిస్తాయి. మీకు షుగర్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మా దగ్గర లభిస్తాయి. ఈ షుగర్ ఆయిల్ ప్రతిరోజు పొద్దున సాయంత్రం మీరు రాసుకోవడం వల్ల పొట్టకి ఎంత ఎక్కువ ఉన్నా షుగరు మీకు కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. ఒక్క రెండు రో రెండు మూడు రోజుల్లో మీకు షుగర్ అంతా కంట్రోల్లోకి వచ్చే విధంగా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు, ఇంట్లో పిల్లలు ఎప్పటి నుంచో మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నవారు కూడా దానికి సంబంధించినటువంటి ఒక పెయిన్ ఆయిల్ ఉంటుంది. అది మీరు రాసుకున్న ఒక పది పదిహేను నిమిషాల్లోనే చాలా రిలీఫ్ ఇస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మీకు అది రోజు రాసుకోవడం వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి నొప్పులన్నీ కూడా మీకు తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే హార్ట్ చక్ర హార్ట్ చక్రాకి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి హార్ట్ చక్ర ఆయిల్స్ కూడా నా దగ్గర ఉంటాయి. అవి మీరు వాడటం వల్ల హార్ట్కి సంబంధించినటువంటి అంటే గుండె నొప్పులు, గుండెకి సంబంధించినవన్నీ కూడా మీకు త్వరగా తగ్గిపోతాయి. ఇది రాసుకున్నాక కొంత వాసన చూడటం కూడా చేయాలి. ఈ విధమైనటువంటి మంచి మంచి ఆయిల్స్ ఆరోగ్యపరంగా ఉండడం కోసం కూడా మీకు నేను అందిస్తున్నాను. అలాగే బిజినెస్ పరంగా ఎవరైతే చాలా ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా బిజినెస్లో అభివృద్ధి చెందేటువంటి ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. అలాగే పిల్లలు మన దగ్గర చదువుకొని బీటెక్లు చేసి పెద్ద పెద్ద డిగ్రీలు చేసి ఉద్యోగాల కోసం బాగా వేటలో పడతారు, ఉద్యోగం దొరక్క చాలా బాధపడుతుంటారు కదా. అలాంటి వారికి కూడా ఉద్యోగ ప్రాప్తి కలిగించేటువంటి ఆయిల్ మా దగ్గర లభిస్తుంది. అలాగే ఆర్థిక పరంగా చితికిపోయినటువంటి వారికి, ఆర్థిక పరంగా పుంజుకోవాలి అనుకునే వారికి మనీ అట్రాక్షన్ ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర మీకు లభిస్తాయి. ఇప్పుడు జన ఆకర్షణ కలిగిన వ్యాపారం చాలా బాగుంటుంది. వ్యాపారం చాలా బాగుందండి కానీ డబ్బులు నాకు నిలబట్టలేదు అనుకునేవారు మనీ అట్రాక్షన్ అంటే ధనాకర్షణ కూడా కలగాలి వాళ్ళకి. ధన ఆకర్షణ ఎలా కలగాలి? వ్యాపారంలో కలగాలి. అలా కలిగినప్పుడు వ్యాపారంలో నాలుగు డబ్బులు సంపాదించుకోవడం జరుగుతుంది, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆయిల్ కూడా నా దగ్గర మీకు లభిస్తుంది. ఈ ఆయిల్స్ అన్నీ కూడా మంత్రోచ్చరణతోటి, నవనరసింహస్వామి మంత్రోచ్చరణతోటి వాటికి ప్రాణం పోయడం జరుగుతుంది. ఆదిపరాశక్తి అయినటువంటి చండీ చాముండేశ్వరి అమ్మవారి యొక్క శక్తిని కూడా దానిలో నింపి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఆ మంత్రశక్తి వల్ల ఈ ఆయిల్ మీకు తప్పకుండా బాగా పనిచేస్తుంది అని అమ్మవారి అనుగ్రహ కటాక్షం మీకు లభిస్తుంది. దీన్ని మీరు వాడినంతనే మరలా మరలా కొంత వాడాలి కొంతకాలం వరకు అని అనిపిస్తుంది. పది మందికి మీరు చెప్పడం కూడా జరుగుతుంది. ఇది పది మందికి మనం మేలు చేయడం కోసం చేస్తున్నటువంటి ఒక కార్యం. సర్వే జనా సుఖినో భవంతు.